Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి వీడియోలో అస్సలు బియ్యం వాడకుండా మిల్లెట్స్లో ఒకటైన సజ్జలతో హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. సజ్జలలో మనకి కావాల్సిన ఎన్నో పోషకాలు ఉన్నాయండి. అండ్ ఫైబర్ కూడా పుష్కలంగా ఉంటుంది. బరువు తగ్గాలనుకునే వారికి, ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్కి ఈ రెసిపీ చాలా మంచిది. ఈ ప్రాసెస్లో sajja dosalu చేసుకుంటే రెగ్యులర్గా చేసుకునే దోశల్లాగే చాలా క్రిస్పీగా, టేస్టీగా వస్తాయి. మరి ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా బౌల్లోకి రెండున్నర కప్పుల సజ్జలు తీసుకోవాలి. ఇలా తీసుకున్న సజ్జలని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. తర్వాత ఇందులో తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఈ సజ్జలని నాలుగు నుండి ఆరు గంటల పాటు నాననివ్వాలి. అలాగే మరొక బౌల్లోకి ఏ కప్పుతో అయితే సజ్జలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మినపప్పుని తీసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ మెంతులని కూడా తీసుకొని ఈ పప్పుని కూడా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నాలుగు నుండి ఆరు గంటల పాటు నాననివ్వాలి. ఆరు గంటల తరువాత చూస్తే పప్పు చక్కగా నానింది కదా. ఇలా నానబెట్టుకున్న పప్పుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోకి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఈ పప్పుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పప్పుని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అలాగే ఆరు గంటల పాటు నానబెట్టుకున్న సజ్జలని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోకి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఈ సజ్జలని కూడా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న సజ్జ పిండిని కూడా మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఈ పిండిని కనీసం ఎనిమిది గంటల పాటు లేదా రాత్రంతా పులియనివ్వాలి. ఇక్కడైతే నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే చూడండి, పిండి చక్కగా పులిసింది కదా. ఇప్పుడు ఈ పిండిని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఎంతైతే బ్యాటర్ కావాలో అంత బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకొని మిగిలిన బ్యాటర్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బ్యాటర్ని రెగ్యులర్గా చేసుకునే dosa బ్యాటర్ లాగే కలుపుకోవాలి. మనకి బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ బ్యాటర్తో దోశలు వేసుకుందాం. తరువాత గరిటె నిండుగా పిండిని తీసుకొని వేడివేడి పెనంపై వీలైనంత పల్చగా రౌండ్గా దోశని వేసుకోవాలి.
ఇలా వేసుకున్న దోశని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. పైనుండి ఒక టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని దోశ క్రిస్పీగా ఎర్రగా అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. దోశలు ఇలా ఎర్రగా కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మరొక దోశని వేసుకుందాం. దోశ క్రిస్పీగా కావాలి అనుకుంటే ఇలా పల్చగా వేసుకోవాలి. అదే సాఫ్ట్గా కావాలి అనుకుంటే కొంచెం మందంగా వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, వేడివేడిగా ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే హెల్దీ అండ్ టేస్టీ sajja dosalu రెడీ. ఇలా చాలా సింపుల్గా టేస్టీగా sajja dosalu చేసుకోవచ్చు. రెగ్యులర్గా కాకపోయినా వారానికి ఒక్కసారైనా ఇలా sajja dosalu చేసుకుని తింటే ఈజీగా బరువు తగ్గొచ్చు, డయాబెటిక్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ హెల్దీ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.